BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ నియోజకవర్గంలో గురువారం నాడు పలు అభివృద్ధి కార్యక్రమాల కొరకు విచ్చేసిన ఎమ్మెల్యే మల్లారెడ్డిని మేడ్చల్ ప్రభుత్వ ఆసుపత్రి విషయంలో ఆయన అలసత్వాన్ని ప్రశ్నించిన బీజేపీ సీనియర్ నాయకులు పాతూరి సుధాకర్ రెడ్డి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన అంశంపై పాతూరి సుధాకర్ రెడ్డిని కలిసిన తర్వాత బీజేపీ మున్సిపాలిటీ అధ్యక్షురాలు జల్లి శైలజ, సీనియర్ నాయకులు మురళీధర్ గుప్తా, జాకట ప్రేమదాస్, హేమలత రెడ్డి, యువ నాయకులు రాగం అర్జున్, వంశీ విజయ్, గౌలికర్, మహేష్, వంశీధర్ రెడ్డి తదితరులతో కలిసి సుదర్శన్ రెడ్డి ప్రెస్ మీట్. దాదాపు మూడు నాలుగు దశాబ్దాలుగా మల్లారెడ్డి విద్యా వైద్యం పేరుతో పేదలను దోపిడీ చేసిన సమయంలో ప్రజల పక్షాన సమాజంలో అనేక మంది పోరాటాలు చేశారు. అటువంటి వ్యక్తుల్లో మేడ్చల్ మున్సిపాలిటీ చెందిన పాతూరి సుధాకర్ రెడ్డి ఒకరు. గత పది సంవత్సరాల కాలంలో ఎంపీగా, ఎమ్మెల్యేగా నియోజకవర్గ సమస్యలపై, అభివృద్ధి విషయంపై ఎటువంటి దృష్టి పెట్టని దౌర్భాగ్యుడు మల్లారెడ్డి. ఇక ముందు మల్లారెడ్డి ప్రజా బాహుల్యంలో ప్రశ్నించే వారికి సమాధానం చెప్పలేక ఎటువంటి ఎదురు దాడికి దిగితే సహించలేదు. సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన సుధాకర్కి పార్టీ పూర్తిగా అండగా ఉంటుందన్నారు.
ఓకేనా? జై శ్రీరామ్ అందరికీ. నిన్న జరిగిన మా మేడ్చల్ నియోజకవర్గం మేడ్చల్ మున్సిపాలిటీలో జరిగిన సంఘటన ఏదైతుందో, మంత్రి మాజీ మంత్రి మల్లారెడ్డి గారు నిన్న అనుచిత వ్యాఖ్యలు మా సీనియర్ నాయకులు మా బీజేపీ పార్టీలో కూతురు సుధాకర్ రెడ్డి గారు దాదాపు నలభై సంవత్సరాల నుంచి దేశం కోసం ధర్మం కోసం ఆయన బీజేపీ పార్టీలో చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు. పలు సమస్యలపై ఆయన గతంలో మంత్రిగా పనిచేసిన, గతంలో ఎంపీగా పనిచేసిన మల్లారెడ్డి గారిని అక్కడ హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ ఓపెన్ ప్రారంభోత్సవానికి రా వచ్చినప్పుడు మీరు ఈ మేడ్చల్ మున్సిపాలిటీకి కానీ ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్లో ఎటువంటి అభివృద్ధి చేయలేదు, కనీసం డయాలసిస్ సెంటర్ కోసం కనీసం ఒక ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ కానీ ఒక వంద బెడ్ హాస్పిటల్ కానీ చేయలేదని చెప్పి వాళ్ళు తన వంతు బాధ్యత కాబట్టి అడగడం ప్రయత్నం చేసింది. కానీ దానికి మంత్రి మాజీ మంత్రి మల్లారెడ్డి గారు అంటే ఆయన అవగాహన అంటే రాజకీయ అవగాహన లేకపోవడమా లేకపోతే పైసలు ఉన్నాయని చెప్పి ఆయన ఒక మా సుధాకర్ రెడ్డి గారిని అంటే చెప్పడానికే మాకే ఇబ్బంది అనిపిస్తుంది. అలాంటి అలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు. అంటే నీకు ఏమైపోతుందంటే ఏదైనా సరే వ్యాపార కోణంలో నువ్వు రాజకీయాన్ని చూస్తూ ఉన్నావు, నీ ఎమ్మెల్యే పదవి కానీ మంత్రి పదవి కానీ డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నామనే డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నా అనే గర్వం నీకుంది. నేను వెంటనే మా బీజేపీ పార్టీ తరఫున ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణం ముఖ్య కారణం నువ్వు మా సుధాకర్ రెడ్డి గారికి క్షమాపణలు చెప్పాల్సిందే. నీకు చేతనైతే గతంలో నువ్వు నువ్వు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో అవి ఏమీ నెరవేర్చకుండా నియోజకవర్గంలో ఈరోజు ఒక గంగిరెద్దులాగా తిరుక్కుంటూ ఈరోజు అంటే గతంలో మూడు సంవత్సరాల క్రితం నువ్వు కండ్లకోయ దగ్గర ఏదే IT park పేరు మీద కేటీఆర్ని తెచ్చి దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వ ధనం కోటి రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ ప్రాణ ప్రారంభోత్సవ శిలాఫలకం అంటే శంకుస్థాపన శిలాఫలకం వేసినా కానీ ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఇక్కడ కనీసం ఒక డిగ్రీ కాలేజ్ చేయలేదు.
లక్షకు పైగున్న జనాభా ఉన్న మేడ్చల్ మున్సిపాలిటీలో ఈరోజు నువ్వు ఎటువంటి అభివృద్ధి కానీ నువ్వు అంటే ప్రత్యేక నిధులు కానీ తేకపోవడం వలన ఈరోజు అభివృద్ధి అనేది ఇక్కడ జరగలేదు. నువ్వు మాట్లాడే అర్హత కూడా లేదు. ఫస్ట్ నువ్వు నీకు గతంలో కూడా నేను చాలా సందర్భాల్లో చెప్పిన, నీకు నిజంగా ప్రజల మీద కానీ లేకపోతే ఈ అభివృద్ధి మీద కానీ సోయి ఉంటే నువ్వు ఫస్ట్ ప్రభుత్వం మీద ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాడమని చాలాసార్లు చెప్పినా కానీ ఏముండదు నీకు. స్థానిక నిధులతోని శిలాఫలకాలు వేసుకోవడం, అక్కడ జోకర్ లాగా మాట్లాడడం ఇవే కానీ నీకు మాత్రం అభివృద్ధి మీద ప్రజల మీద అవగాహన లేదు, నువ్వు చేయలేవు. నేను ఇప్పుడు ఈరోజు చెప్పడానికి మేడ్చల్ మున్సిపాలిటీలో ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్యంగా నీకు సుధాకర్ రెడ్డి గారికి మా బీజేపీ పార్టీ మా మహిళా మా అధ్యక్షురాలు శైలజ గారు కానీ మా పెద్ద సీనియర్ నాయకులు కానీ అందరూ కలిసి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి నీకు ఒక వయసు గౌరవం ఇస్తా ఉన్నాం. నువ్వు డెబ్బై ఐదు సంవత్సరాలు నీకు వయసు పెట్టుకొని ఈరోజు ఇలాంటి మాటలు మాట్లాడితే నువ్వు ప్రజలకు కానీ ఈరోజు ఏం సందేశం ఇస్తున్నావు? నీకు నాకు నేను పాలమ్మినా పూలమ్మినా నాకు వేల మంది నాకు లక్ష లక్ష కోట్లు ఉన్నాయి, లేకపోతే వేల మంది స్టూడెంట్స్ నా దగ్గర విద్య విద్యని ఇస్తున్నా అని చెప్పిన ఏదో ఉచితంగా ఇస్తున్నట్టు నీ నీ బిల్డప్ చెప్తా ఉంటావు రోజు. అలాంటివి అన్నీ ఈరోజు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. నువ్వు వెంటనే సుధాకర్ రెడ్డి గారికి, ఆయన అంటే ఒక బీజేపీ పార్టీలో ఒక గొప్ప నాయకుడి, అంటే నలభై సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాడు, ఆయన మీద చేసిన అనుచిత వ్యాఖ్యలు ఏదైతే రివర్స్ వెనక తీసుకొని క్షమాపణ చెప్పి ఈరోజు బహిరంగంగా చెప్ప చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.